మానకండి మీ చర్చి మీరు మానకండి మీరు మానేసి బైబిల్ మిషన్ లోకి వచ్చేమని అడగట్లేదు స్వార్థంగా మాట్లాడకూడదు అయితే మీ సంఘాన్ని మేఘమెక్కేటట్లుగా రెండోసారి చచ్చిపోకుండా జాగ్రత్త పడితే చాలు మీ సంఘములో ఉద్యోగం ఉంటే అప్పుడు బాగు మీ సన్నిధి సంఘములో సన్నిధి ఉంటే బాగుంటుంది సంఘ పెద్దలు కూర్చోండి సంఘమంతా కూర్చోండి మాట్లాడుకోండి విశ్వాసం గురించి మాట్లాడుకోండి ఎదిగే దాని గురించి మాట్లా పడిపోతే లేవాలి సంఘములో ఎవరు పడిపోయారో మరలా తిరిగి లేవడానికి వాళ్ళింటికెళ్ళి మోకరించి ప్రాప్తం చేయండి సంఘాలు బాగు చేయండి కొంతమంది నాతో చెప్తున్నారయ్యా మా సంఘం బాగు కానప్పుడు మేమేం చేయాలి బాగు కానప్పుడు ప్రయత్నించు ఇంకా ప్రయత్నించు ఇంకా ప్రయత్నించు మా సంఘమే బాగు కానప్పుడు నీవే చేసుకో ఇంకా ఏం చేయాలి నేనే దేనిని పడిపోతానేమో నేను కూడా మారిపోతానేమో నేను ఆడలేకైపోతానేమో అనుకుంటే నీకు నీవే చేసుకో పడిపోకు మ్యాక్సిమం ట్రై చేయ సంగములోనే ఉండు సంఘంలోనే పోరాడు సంగములోనే ఏడువు సంఘపేద్దలతో మాట్లాడు పెద్దలందరూ మాట్లాడుకోండి కన్నీళ్ళు కాచండి ఎందుకంటే ఏసు దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘం పాడవడము మంచిది కాదు నాశనము కావటం మంచిది కాదు సంఘం బాగుండాలి సంఘము కొరకు ఏసు వారు వస్తున్నారు